Hello friends, welcome to meeaaradhyaskitchen. నేను ఈ మధ్యనే ఒక హోటల్లో రాగి రవ్వతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేస్తారో ఒక మాస్టర్ చెఫ్ని అయితే అడిగి తెలుసుకున్నాను. ఇది పక్కా కొలతలతో తను చెప్పిన విధంగా నేను ఈరోజు నేను మీకు వీడియో చేసి రాగి రవ్వతో ఇడ్లీని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నేను చేసి చూపించిన రాగి రవ్వతో ఇడ్లీని అయితే ట్రై చేసి చూడండి. చాలా స్పాంజిగా మృదువుగా అయితే మనకు ఇడ్లీలు అయితే వస్తాయి. సో ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి అయితే వెళ్ళి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. రాగి రవ్వ ఇడ్లీ ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ ఒక కప్పు అయితే మినపగుండ్లను అయితే తీసుకున్నాను. అలాగే కొన్ని మెంతులు కూడా యాడ్ చేసుకున్నాను. మెంతులు అనేవి మనకి అరుగుదలకి చాలా మంచిగా అయితే పనిచేస్తాయి. ఇప్పుడు ఇందులోకి వాటర్ పోసుకొని రెండు నుంచి మూడు సార్లు శుభ్రంగా కడిగి వాటర్ వంపేసి పక్కనైతే పెట్టుకోవాలి. ఇప్పుడు మినపగుండ్లలోకి ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. దీంతో పాటే ఒక బౌల్ తీసుకొని రెండు కప్పుల రాగి రవ్వనైతే నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. మనం ఒక బౌల్ మినపగుండ్లకి మూడు కప్పుల రవ్వ అయితే పడుతుంది. సో అదే కొలతగా నేను ఇక్కడ చూపిస్తున్నాను. రెండు కప్పులు రాగి రవ్వకి ఒక కప్పు మనం జనరల్గా యూజ్ చేసే ఇడ్లీ రవ్వని నేను ఇక్కడ యాడ్ చేసుకున్నాను. అప్పుడే మనకు ఇడ్లీలు చాలా స్మూత్గా వస్తాయి. హోటల్లో ఎలా ఉంటాయో మనం చేసే ఇడ్లీ కూడా అలానే వస్తాయి. రెండు మూడు సార్లు ఇడ్లీ రవ్వని కూడా శుభ్రంగా వాష్ చేసుకొని ఫ్రెష్ వాటర్ యాడ్ చేసుకొని ఫైవ్ టు సిక్స్ అవర్స్ పాటు మినపగుండ్లతోటే నానబెట్టుకోవాలి. ఫైవ్ అవర్స్ తర్వాత చూడండి, మినపగుండ్లు మరియు రవ్వ అయితే నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ అయితే చేసుకుందాము. మినపగుండ్లని ఒక మిక్సీ జార్లో అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను మనకు పిండి అనేది మెత్తటి వెన్నలాగా అయితే రావాలి. చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా మరీ లూజ్గా కాకూడదు, మరీ టైట్గా కాకుండా మనమైతే మిక్సీ జార్లో చేసుకుంటే సరిపోతుంది. వీడియో క్లిప్లో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉంటే మినపగుండ్లకి పిండి అనేది సరిపోతుంది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న రవ్వని కూడా బాగా గట్టిగా చేతితో పిండేసి ఎక్కడ కూడా వాటర్ లేకుండా మనం ఈ మినప పిండిలో అయితే యాడ్ చేసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా ఒక్కసారి అయితే వేళ్ళతోటి పిండి అంతా కూడా కలిసే విధంగా కలుపుకోవాలి. అలా కలుపుకున్న పిండిని నైట్ అంతా ఫర్మెంటేషన్ రూమ్ టెంపరేచర్లో అయ్యే విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూడండి, మరునాడు ఉదయం పిండి అంతా కూడా మంచిగా ఫర్మెంటేషన్ అయి పులిసిపోయింది. ఇందులోకి ఇప్పుడు అర టేబుల్ స్పూన్ సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక ఇడ్లీ ప్లేట్ తీసుకొని నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని ఇడ్లీ పిండిని అయితే కంప్లీట్గా ఫిల్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు నుంచి మూడు ప్లేట్ల వరకు ఒకటేసారి చేసుకుంటే బాగుంటుంది.
మరోపక్క నేను స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్రనైతే పెట్టుకున్నాను. అందులోకి రెండు మూడు గ్లాసుల వరకు అయితే వాటర్ యాడ్ చేసుకొని బాగా మరిగే విధంగా మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత మాత్రమే మనం ఇడ్లీ ప్లేట్లను అయితే యాడ్ చేసుకోవాలి. ఈలోపు ఇక్కడ ఒక ఖాళీ ఇడ్లీ ప్లేట్ని అయితే యాడ్ చేశాను. ఒకవేళ నీళ్లు పొంగినా కానీ ఆ ఇడ్లీ ప్లేట్లోకి వస్తాయి. ఇడ్లీలు అనేవి పై ప్లేట్కి తాకకుండా స్మూత్గా అయితే రెడీ అవుతాయి. ఇలా అన్నీ కూడా ఫిల్ చేసిన ఇడ్లీ ప్లేట్లను యాడ్ చేసుకొని మూత పెట్టుకోవాలి. ఇలా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనం ఇడ్లీలను అయితే తీసుకోవాలి. ఇక్కడ ఇడ్లీలని తీసుకోవడానికి ఒక బౌల్లో వాటర్ పోసుకొని స్పూన్తో తడుపుకొని ఇలా తీసుకుంటే చాలా ఎక్కడ కూడా ప్లేట్కి అంటుకోకుండా స్మూత్గా అయితే వచ్చేస్తాయి. మీరు కూడా వెంటనే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి మన లింక్ని అయితే షేర్ చేయండి.